అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు డబుల్ ధమాకా అని చెప్పుకోవచ్చు అనమాట. ఒకేసారి రెండు పథకాల డబ్బులనైతే మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఒకేసారి మనకు annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల డబ్బులనైతే విడుదల చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక డబ్బులు అయితే ఎప్పటి నుంచి పడుతున్నాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి ముందుగా డబ్బులు జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టు ఉన్నటువంటి రైతన్నలకు ఒకేసారి రెండు పథకాల ద్వారా డబ్బులను అయితే విడుదల చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. రైతులకు ఒకేసారి annadata sukibhava మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధినైతే చేకూర్చబోతోందన్నమాట. ఇప్పటికే రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ డబ్బులనైతే మనకు విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు annadata sukibhava, పిఎం కిసాన్ డబ్బులను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారికి ముందుగా డబ్బులు జమ చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే చేసుకుని అప్డేట్ అయితే చేసుకోండి, మీకు అమౌంట్ అయితే జమ కాబోతోంది. అంతేకాకుండా కొత్తగా ఇంకెవరైనా దరఖాస్తు చేసుకోవాలంటే కూడా వెంటనే దరఖాస్తు చేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇది సమాచారం.